అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. ఎవరైనా చూస్తే మనకి ఫస్ట్ నైట్ అయిపోయింది అనుకుంటారే. అనుకుంటే అనుకోనివ్వండి, రేపు కావాల్సింది ఈరోజే అవుతుంది, తప్పేంటంట? అబ్బో, తమరికి ధైర్యం బాగానే వచ్చిందే అంటూ ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. మీ దగ్గర ధైర్యం ఎందుకు, ప్రేమ ఉండాలి కానీ అనింది అతడి జుట్టు చెరుపుతూ. నవ్వాడు అక్షయ్. సరే కానీ మీకు కాఫీ తీసుకొస్తాను ఆగండి అంటూ లేస్తుంటే వెళ్ళనీయకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడే వచ్చావు, అప్పుడే వెళ్తాను అంటావేంటి? అంటే కాఫీ వంకతో నాకు దూరంగా వెళ్ళిపోవచ్చనా? అబ్బా, నా మీద ఇంకా నమ్మకం రాలేదా? ఏమో నాకు అర్థం కావట్లేదు. సరే కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటో చెప్పండి. నన్ను పర్మిషన్ అడగడం దేనికి? తమరి కంపెనీ నా హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవాలనుకుంటున్నాను. తల తిప్పి అక్షయ్ని చూసింది భూమి. ఏంటలా చూస్తున్నావు? ఏమైంది మీకు సడన్గా అలా అనేశారు? ఎలా అన్నాను? నేను కష్టపడి సీఈఓ అయ్యాను, ఇప్పుడు నా కంపెనీని మీ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటాను అంటే మీ ఉద్దేశం ఏంటి? ఉద్దేశాలు ఏం లేవు. నీ అకౌంట్స్ చూశాను, కంపెనీ ప్రాఫిట్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. అసలు ఆ కంపెనీ ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది? యాక్చువల్గా ఏం జరిగిందంటే, నీతో గొడవ జరిగిన తర్వాత మీకు తెలియకుండా దూరంగా వెళ్ళిపోయాం కదా. అప్పుడు మా నాన్నగారు మా బావతో పెళ్లి చేయాలనుకున్నారు. కానీ నాకు మీ మీద ప్రేమతో ఎవరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్పాను. ఇంట్లో ఎన్ని రోజులు ఇలా ఆలోచించుకుంటూ నీ బుర్రపాడు చేసుకుంటావు? రోజు ఆఫీస్కి రా భూమి, కాస్త రిలాక్స్ అవుతావు కదా. సరే బావా, వస్తాను. ఇక అలా డైలీ ఆఫీస్కి వెళ్ళి మీటింగ్స్ అన్నీ నేనే చూసుకోవడం అలా జరిగాయి. నా థాట్స్, నా ఐడియాలజీ నచ్చి సొంతంగా కంపెనీ పెట్టమని ఎంకరేజ్ చేశాడు బావా. అందుకే నా కంపెనీలో హాఫ్ షేర్స్ బావే పెట్టాడన్నమాట. అదంతా నాకు అనవసరం. నీ కంపెనీ ఇప్పటికిప్పుడు నా హ్యాండ్ ఓవర్లోకి రావాలి. ఎందుకు? నేను సీఈఓ పోస్టులో ఉండడం తమరికి ఇష్టం లేదా? నువ్వు జాబ్ చేస్తే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ ఇంత పెద్ద Akshay group of company C E O అయ్యుండి నా భార్య కంపెనీలో వేరే వాళ్ళ షేర్స్ ఉండడం నాకు ఇష్టం లేదు అంటున్న అక్షయ్ మాటలకి అతని ఒడిలో నుండి లేచి, మీరు నన్ను ఎంతో అవమానించారు, ఎంతో బాధ పెట్టారు. మీ ప్రేమ ముందు అవన్నీ నథింగ్ అనిపించింది. కానీ నా మీద ప్రేమతో అయినా నా కష్టాన్ని గుర్తించరా? నాకు ఆ కంపెనీ అంటే ఎంత ఇష్టమో మీకు తెలీదా? అది నా అంబిషన్. ఆ విషయం మీకు కూడా తెలుసు. అయినా కానీ ఇలా మాట్లాడటం ఏం బాలేదు. సరే, నేను సీఈఓగా ఉండడం మీకు ఇష్టం లేదు అంటే డెఫినెట్గా నా కంపెనీ షేర్స్ని మీ చేతిలో పెట్టి నేను డ్రాప్ అవుతాను. అది నీ మీద ప్రేమతో మాత్రమే అని బాధతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతున్న భూమి చేయి పట్టి మీదకి లాక్కొని, ఏంటి నిజంగానే నీ కంపెనీని నాకు హ్యాండ్ ఓవర్ చేస్తావా?
మీకోసం ఏదైనా చేస్తాను అనింది భూమి. నువ్వు చెప్పేది గొంతులో నుండొస్తుంది, మనసులో నుండి రావట్లేదు అన్నాడు. కోపంగా చూసింది భూమి. నువ్వు ఎలా చూసినా నాకు అనిపించింది చెప్పాను. మరిప్పుడు నేనేం చేయాలి? మనసులో నుండి వచ్చింది అని మీకు ఎలా తెలియజేయాలి అనింది రోషంగా. అది నన్నడుగుతావేంటి? నీకే తెలియాలి. అయ్యా మహాప్రభు, మీకు నమస్కారం. మీకు నచ్చింది చేయండి, నన్ను ఇలా ఇరికించకండి. అంటే నేను అంత బాధ పెడుతున్నానా? మీరు బాధ పెడుతున్నారు అని నేను అన్నానా? అయితే తమరి కంపెనీ పేపర్స్ ఇప్పుడే ఈ క్షణమే నా చేతిలో ఉండాలి అనగానే అతని ఒడిలో నుండి దూకి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది భూమి. వెళ్తున్న తనని సైడ్ స్మైల్ చేస్తూ అలాగే చూస్తూ ఉండిపోయాడు అక్షయ్. రెండు నిమిషాల్లో పేపర్స్ తెచ్చి చేతిలో పెట్టింది. వెరీ గుడ్ అండ్ పేపర్స్ని తీసి ఓపెన్ చేసి నిమిషం పాటు చూసి వాటిని పక్కన పెట్టి భూమిని చూసి ఎక్కడికి అన్నాడు. పేపర్స్ని అతని చేతిలో పెట్టి వెళ్ళిపోతుంటే కిచెన్లో కాస్త పనుంది, మళ్ళీ వస్తాను అనింది. అతన్ని చూడకుండానే ఇప్పటి వరకు నాతోనే ఉంటాను అని నాటకాలాడావు, ఇప్పుడేంటి పనుంది అనుకుంటూ కిందకెళ్తున్నావు? ఇంతసేపు మీతోనే ఉన్నానుగా, ఇలా ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఏమనుకున్నా I don't care. ఇది కూడా నీదే డైలాగ్. మాట్లాడలేదు భూమి. ఏయ్ ఇలారా అన్నాడు. తల తిప్పి అతన్ని చూసింది. రమ్మన్నట్లు సైగ చేశాడు. దగ్గరికి వచ్చింది. ఆ పేపర్స్ని తీసి భూమి చేతిలో పెట్టి, ఈ కంపెనీ నీది, నీ కంపెనీ నీ కష్టం నాకెందుకు, నిన్ను టెస్ట్ చేద్దామని అలా చేశాను, ఇకెళ్ళు అన్నాడు. అతని మాటలకి షాకింగ్గా చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు, వెళ్ళు అని చేతిలో ఉన్న పేపర్స్ తీసుకొని నిలబడింది. ఏంటి చెబుతుంటే అర్థం కావట్లేదా, వెళ్ళు అంటూ అరిచాడు. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అబ్బో, ఇంతకు ముందు కిచెన్లో పనుంది అన్నావు, ఇలాంటి నాటకాలు ఆడితేనే నాకు మండుద్ది, అందుకే నిన్ను నేను నమ్మట్లేదే, నువ్వేమనుకున్నా I don't care అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అతడి చెయ్యి పట్టుకుంది. విదిలించి కొట్టాడు. బాధేసింది భూమికి. ఆ డాక్యుమెంట్ తీసుకొని తను కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక నైట్ డిన్నర్ టైం కూడా కావడంతో అందరూ డిన్నర్కి కూర్చున్నారు. భూమి ఇంకా రావట్లేదేంటి అక్షయ్? ఏం చేస్తుందిరా, నాకేం పని పాట లేదనుకుంటున్నావేమో అన్నాడు. ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ భూమి అంటూ పిలిచింది. తన రూమ్ ముందుకు వెళ్ళి ఆలోచనలో ఉన్న భూమి వసుంధర పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి హా అత్తయ్య అంటూ డోర్ ఓపెన్ చేసింది. డిన్నర్ టైం అవుతుందిగా, ఏం చేస్తున్నావు? పద కిందకెళ్దాం. ఆకలిగా లేదత్తయ్య. ఆకలిగా లేకపోయినా తినాలి పద. అయినా ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఏమైంది నీకు? ఏం లేదత్తయ్య, ఒంట్లో కాస్త నలతగా ఉంది. అవునా అంటూ ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూసింది. చల్లగానే తగిలింది. బాగానే ఉన్నావు కదే, పద వెళ్దాం అంటూ లాక్కుపోయింది వసుంధర. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన భూమి అక్కడ అక్షయ్ తప్ప అందరూ కనిపించారు. అత్తయ్య ఈయన రాలేదా? వచ్చాడు కదా, ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ అక్షయ్ అంటూ పిలిచింది వసుంధర. పలకలేదు. మీరు ఆగండి అత్తయ్య, ఆయనకి నేను తీసుకెళ్తాను అంటూ ప్లేట్లో ఫుడ్ పెట్టి అక్కడి నుండి అక్షయ్ దగ్గరికి వెళ్ళింది. భూమి గార్డెన్లో సిగరెట్ కాలుస్తూ ఎటో చూస్తూ కనిపించాడు. మెల్లిగా ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళి అతని ముందు నిలబడింది భూమి. పక్కకు తిరిగాడు అక్షయ్. అతను ఎటు తిరిగితే అటు తిరిగింది. తల తిప్పేసుకున్నాడు. బాధేసింది ఆమెకి. అతడి చుబుకం పట్టుకొని ఆమె వైపు తిప్పుకుంది. ప్లీజ్ నా మీద కోపముంటే తిట్టండి, కొట్టండి, ఇలా మాట్లాడకుండా దూరం పెడితే నేను తట్టుకోలేను అనింది కన్నీళ్లతో. ఆమెను అలా చూసి కోపంతో దగ్గరికి లాక్కొని, ఏంటే ఇలా ఏడ్చి నాటకాలాడుతున్నావా? ఇవి నా కంటికి కనిపించకూడదు, చంపుతా అన్నాడు కన్నీటిని పెదాలతో తుడుస్తూ. నవ్వింది భూమి. అదే మూడ్లో ఫుడ్ కలిపి అతని నోటి ముందు పెట్టింది. సీరియస్గా చూసి విసిరికొట్టాడు. గుళ్ళు పెద్దవి చేసి చూసింది. ఇలాంటి డ్రామాలు చేస్తే చంపి పాతేస్తా, పో ఇక్కడ నుండి అంటూ అరిచాడు. కన్నీళ్లతో చూసి సారీ అండి అనింది. తమరి తొక్కలో సారీలో నాకేం అవసరం లేదు, ప్లీజ్ అలా మాట్లాడకండి అంటూ బ్రతిలాడింది. షార్పుగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏవండి ప్లీజ్ నన్ను క్షమించండి అంటూ అతని వెనకాలే పరిగెత్తి వెనక నుండి హత్తుకుంది. I'm sorry అండి, నన్ను క్షమించండి అంటూ బ్రతిలాడింది. ఆమె చేతులు విడిపించుకొని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. మీరు తినకపోతే నేను తినను అంటూ అరిచింది. అయినా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇక అక్షయ్ ఆ రోజు రూమ్ నుండి బయటకు రాలేదు. భూమి కూడా తినకుండా అలాగే పడుకుండిపోయింది. అసలు వీళ్ళిద్దరికీ ఏమైంది? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏదైనా గొడవ జరిగిందా? తినకుండానే వెళ్ళిపోయారు అంటూ బాధపడింది వసుంధర. నెక్స్ట్ డే మార్నింగ్ ఇల్లంతా రంగురంగుల పూలతో అలంకరించబడి చాలా అందంగా ముస్తాబైంది. నైట్ ఏడ్చి ఏడ్చి అప్పుడే మెలకువ వచ్చిన భూమి బయటకు రాబుద్ది కాలేదు తనకి. అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకొని ఆలోచనలో పడిపోయింది. డోర్ తట్టిన శబ్దం వినిపిస్తుంటే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అమ్మ భూమి, త్వరగా రెడీ అవ్వు అనింది అనురాధ. ఎందుకత్తయ్యా? ఎందుకంటే ఈరోజు మీ రిసెప్షన్ మర్చిపోయావా అనింది. మాట్లాడలేదు భూమి. ఏమైంది అలా డల్గా ఉన్నావు? ఏం లేదత్తయ్య. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఓకే చిన్నత్తయ్య అంటూ డోర్ వేస్తుంటే ఆగాగు, ఇదిగో ఈ డ్రెస్ వేసుకో అంటూ లెహంగా తీసి తన చేతిలో పెట్టింది. దాన్ని చూసిన భూమి ఫేస్లో ఎలాంటి ఫీలింగ్ లేకుండా చేతిలోకి తీసుకొని సరే అంటూ లోపలికెళ్ళింది. ఈ పిల్లకి ఏమైంది? ఆయన నిన్నటి వరకు బానే ఉన్నారుగా, ఇద్దరు గొడవ కాని పడ్డారా? ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, చిలక గోరింకల్లా ఉండేవాళ్ళు మళ్ళీ ఈ గొడవలేంటి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
భూమి రెడీ అయి కిందకొచ్చింది. అక్షయ్ గురించి చూడలేదు. తనకెందుకో చాలా బాధగా అనిపిస్తోంది. నేనేం తప్పు చేశాను? ఆయన కోసం ఆఫీస్ని కూడా వదులుకోవడానికి రెడీ అయ్యాను. అయినా కానీ నన్ను నమ్మట్లేదు. ఏం చేస్తే నమ్ముతాడు అంటూ ఆలోచనలో ఉన్న భూమి భుజం మీద చేయి పడింది. తల తిప్పి చూసింది భూమి. అక్షయ్ కనిపించాడు. షాక్ అయింది. ఏంటలా చూస్తున్నావు, పదా అన్నాడు. ఏంట్రా వెళ్ళేది, తినకుండానే వెళ్ళిపోతారా? నైట్ కూడా ఇద్దరు తినలేదు, అసలేమైంది మీకు అంటూ అరిచింది వసుంధర. రిసెప్షన్కి చాలా టైం ఉంది కానీ ముందు బ్రేక్ఫాస్ట్ చేయండి అంటూ ఇద్దరిని లాక్కెళ్ళి డైనింగ్ చైర్లో కూర్చోబెట్టింది. ఇక ఇద్దరు సైలెంట్గా తిన్నారు. భూమి అక్షయ్తో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అక్షయ్ తల తిప్పి ఆమెను చూశాడు. స్కై బ్లూ కలర్ లెహంగాలో చాలా అందంగా కనిపించింది. పక్కన కూర్చున్న భూమిని పైనుండి కింది వరకు స్కాన్ చేసి తెల్లటి పాలమీగడ లాంటి నడుం కనిపిస్తుంటే చిన్నగా గిల్లి ఏం తెలియనట్లు తినడంలో పడిపోయాడు. తల తిప్పి అక్షయ్ని కోపంగా చూసింది భూమి. పట్టించుకోలేదు అతను. అక్షయ్ తినేసి ఆమె నడుంని గట్టిగా గిల్లి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ అంటూ అరిచి అతన్ని తినేసేలా కొరకొర చూస్తూ ఉంది. ఏమైంది అలా అరిచావు? ఏం లేదత్తయ్య అంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని ఇక వెళ్దామత్తయ్య, మీ ఆయన నీ కోసం వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళు అంటూ పంపించింది అనురాధ. నైట్ పెద్ద ఫోర్స్ కొట్టి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాడా? నేను ఆయనతో వెళ్ళను, నేను మీతోనే వస్తాను. ఇప్పుడు గనక నువ్వు వెళ్ళకపోతే వాడికి మళ్ళీ కోపం వస్తుంది, పెద్ద గొడవ చేస్తాడు, అవసరమంటావా? అమ్మాయిలే సర్దుకుపోవాలి భూమి అనగానే చాలా బాధేసింది తనకి. ఎప్పుడు అమ్మాయిలే సర్దుకుపోవాలా? అసలు నేనేం పాపం చేశాను? నేనే ఎందుకు సర్దుకుపోవాలి? ఆయన నన్ను ఎంతో అవమానించినా ఎంత తిట్టినా పిచ్చిదానిలా అన్నీ మర్చిపోయి పోనీలే కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే జీవితాంతం బాధపడడం తప్ప ఇంకేం లాభం ఉండదు అని ఆలోచించుకొని ఆయన వెనకే వస్తే నా మీద ప్రేమ లేదు అంటూ నన్ను బాధ పెడుతున్నాడు. అంత కష్టపడి ఆఫీస్ని ఆయన హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటాను అంటే కూడా పేపర్స్ ఇచ్చేశాను, మనస్ఫూర్తిగా ఇవ్వలేదని గొడవ. ఇప్పుడు కూడా నా తప్పు లేకుండానే అంత బ్రతిలాడినా టెక్కువ చూపించాడు. మళ్ళీ ఇప్పుడు కూడా నేనే సర్దుకుపోవాలి. అసలేంటి వీళ్ళు? అమ్మాయిలకి స్వతంత్రంగా ఆలోచించే స్వేచ్ఛ లేదా? నా ఇష్టాలని గౌరవించరా? నాకు ఆత్మాభిమానం ఉంటుంది, దానితో పని లేదా? అంటే రమ్మనగానే వెళ్ళాలి, వద్దంటే ఊరుకోవాలి, ఇంతే కదా లైఫ్ అంటే. ఒక బానిస బ్రతుకులాగా అయిపోయింది నా జీవితం, ఛీ అని తన మీద తనకే కోపం వస్తుంటే అక్కడి నుండి తప్పక అక్షయ్ దగ్గరికి వెళ్ళింది భూమి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.